జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎప్పుడు కోడళ్ళ గురించే మాట్లాడుకోవడమా అని చెప్పంటే ఆస్తుల గురించి పెద్దవాళ్ళని కోడళ్ళు ఇబ్బంది పెడుతున్న విషయాలు మాట్లాడుకుందాం. ఖమ్మం జిల్లాలో రాములు అనే పెద్ద ఆయన నలభై ఎకరాల భూమి ఉంది. నలభై ఎకరాలకు గాను ముగ్గురు కొడుకులకి ముప్పై ఎకరాలు భూమి, చెరో పది, అందరికీ తల ఒక పది ఎకరాలు ముగ్గురు కొడుకులకి పంచేశారు ఆయన. పంచిన తర్వాత ముగ్గురు కొడుకులు ఐదుగురు కూతుర్లు ఆయనకి మొత్తం. పంచిన తర్వాత ఆయన భార్య ఈ మధ్యనే చనిపోయింది. భార్య చనిపోయిన తర్వాత ఆయన కొడుకుల దగ్గర వంతులు వేసుకుంటున్నారు కదా ఈ మధ్యన కొడుకులు, నీ దగ్గర ఒక నెల, నీ దగ్గర ఒక నెల, నీ దగ్గర ఒక నెల అని వంతులు వేసుకున్నారు. వంతులు వేసుకున్న తర్వాత ఆయన కింద పది ఎకరాల భూమి అట్టు పెట్టుకున్నారు. మూడేళ్ల నుంచి చిన్న కోడలు భయంకరంగా పోట్లాడుతుందట. ఏమని అంటే, మీ దగ్గరున్న పది ఎకరాల భూమి కూడా మాకు ఇచ్చేసేయండి, మీ భూమి పది ఎకరాలు కూడా మాకు ఇచ్చేయండి, మీరు కూతుర్లకి రాస్తారేమో అని చెప్పి పెద్ద ఆయన తొంభై ఏళ్ళు ఆయన ఎప్పుడు వచ్చినా సరే గొడవ పడుతూనే ఉందట మూడేళ్ల నుంచి. కొడుకులు అంత దద్దమ్మలాగా ఎలా ఉన్నారండి? కొడుకులు ఏం చేస్తున్నారు? మన రెక్కల కష్టంతో మనం బతుకుదాం, మనకి తండ్రి ఇచ్చిన ఆస్తుంది, మనం ప్రయోజకులు అవుదాం అని నేర్పి పెట్టకుండా భార్యలు నెక్కేసి పంపించడం కాదు ఇదంతా. మూడేళ్ల నుంచి నీ భార్య ఏం చేస్తుందో, ఎలా తండ్రితో గొడవ పడుతుందో, లేకపోతే ఇంట్లో ఎలా ప్రవర్తిస్తుందో ఆ మాత్రం భర్తకు తెలియకుండా ఉందా? ఆ పాడిని మూడేళ్ల నుంచి శారద అనే గవర్నమెంట్ స్కూల్లో టీచర్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఏదైనా పోలీస్ కేసులుండి ఆఫీసర్ల మీద కానీ గవర్నమెంట్ వాళ్ళ మీద కానీ ఉంటే ఉద్యోగంలో సస్పెండ్ చేస్తారు. నేనైతే భావి భారత పౌరులకి తీర్చిదిద్దాల్సిన ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న టీచరు ఏం సంస్కారం నేర్పుతోంది బయట ప్రప ప్రపంచానికి పిల్లలకు కానీ? ఒరే మీరు ఇట్లాగే కొట్టండి రానా, తనకి పిల్లలు ఉంటే ఇలాగే కొట్టమని చెప్తుందిగా తండ్రిని, తండ్రిని కొట్టి ఆస్తులు లాక్కోమనేగా చెప్తోంది. తనకి కూడా కూతురు ఉంటే ఇలాగే మీ మామగారిని కొట్టి ఆస్తి తెచ్చుకురా అని చెప్పి చెప్తుందా? ఏం చేస్తుంది తను? తను కొట్టింది కాకుండా శారద అనే మహిళ చెల్లెళ్ళను కూడా తీసుకొచ్చి మామగారి మీదకి ఇద్దరు చెల్లెల్ని, కేజీ కారం ఉంటుందండి, అన్ని వీడియోల్లో రికార్డే ఉంది, పెద్ద పెద్ద అరుపులు, కేకలు, పొలికేకలు, బూతులు. ఆడవాళ్ళు రౌడీజం ఎక్కువైపోయిందండి బాబు, ఎక్కడ చూసినా రాక్షసుల్లా తయారైపోతున్నారు. ఆస్తుల కోసం మరీ ఎంత కక్కుర్తా. పది ఎకరాల భూమి అంటే ఈ రోజుల్లో ఎంత లేని హీనపక్షం పొలమైనా సరే పాతిక లక్షల రూపాయలు ఉంటుంది. లెక్కేసుకోండి అందరూ, ఎంత ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చాడు ఆయన? అరే పది ఎకరాలు ఆయన తదనంతరం ఇద్దామని ఉంచుకున్నా కూడా కొట్టులాక్కుండా ఉంటుంటే ఆడవాళ్ళు ఇలాగా తొంభై ఏళ్ల వృద్ధుడి మీద కేజీ కారం కొట్టి జనమందరూ రికార్డులు అయ్యి అరుపులు కేకలు కర్రలతో దాడి చేసి కొడుకులు ఏం చేస్తున్నారు మీరు? దేనికి చేతగాని వాళ్ళలాగా బతకడం ఎందుకు? ఇది దాంట్లో ఎవరు నోట్ల రద్దుల్లో డబ్బులు పోయినాయనో లేకపోతే బెట్టింగ్ యాప్లో డబ్బులు పోయినాయనో ఉరేసుకోవడం కాదు. ఇలాంటి భార్యల్ని తండ్రుల మీదకి ఎక్కేసిన వాళ్ళు ఉరేసుకోవాలి. ఇలాంటి సమాజంలోన మనం బతుకుతున్నామని.
ఇంత ఎంత ఘోరమా అండి! ఎంత అయోమయంగా మగవాళ్ళు ఉంటారంటే, తల్లి టార్చర్ పెడుతుంటే భార్యని చుట్టం చేత కాదు వీళ్ళకి. ఏంటి నా పెళ్ళాన్ని టార్చర్ పెడుతున్నావు అని అడగలేని చవట దద్దమ్మలంట నేనైతే ఎవరు కామెంట్లు పెట్టినా. అదే పెళ్ళాలు మళ్ళీ తల్లుల్ని తండ్రుల్ని ఇబ్బంది పెడుతుంటే చూడటం చేత కాదు. అది నిన్ను వదిలేసి వెళ్తుంది, నేను డబ్బుల కోసం ఆస్తుల కోసం ఎన్నాళ్ళని భయపట్టి మిమ్మల్ని బెదిరించి భార్యలతో కాపురాలు చేస్తారు మీరు. ఎన్నాళ్ళు కాపురాలు చేస్తారు ఇలాంటి గయ్యాళ్ళ భార్యలతో? తండ్రిని కొట్టించడం ఏంటి? తొంభై ఏళ్ల వృద్ధుడిని కారాలు పెట్టి కర్రలు పెట్టి దౌర్జన్యాలు చేస్తుంటే తక్కిన బావగారులు ఏం చేస్తున్నారు? కూతుర్లు ఏం చేస్తున్నారు? ఐదుగురు కూతుర్లు. అదే నేను ఆ ప్లేస్లో ఉంటే కనుక చచ్చిపోయేది నా చేతిలో ఆ శారద అనే ఆవిడ. నాకే పవర్స్ ఉంటే కనుక ఉద్యోగంలోంచి గంటలో ఆర్డర్స్ ఇచ్చి తీయించేసేదాన్ని. ఇట్లాంటి వాళ్ళకి ఇలా తీస్తేనే ఉద్యోగాలు ఇలాంటి వాళ్ళకు ఉండవు. ఇప్పుడు నేను అందరికీ ఒకటి చెప్తున్నానండి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పథకాలు ఉండవు, ఇంటి ముందు బైక్ ఉంటే పథకాలు ఉండవు, కారు ఉన్నవాడికి పథకాలు ఉండవు, ఈ ఊర్లో లేని వాడికి పథకాలు ఉండవు అని ఇలా చెప్తుంది గవర్నమెంట్. అది కాదు చెప్పాల్సింది గవర్నమెంట్. తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోవడం లేని వాళ్ళకి పథకాలు ఉండవు. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేవాడికి గవర్నమెంట్ ఉద్యోగం ఉండదు. ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు భార్య కానీ లేకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తుడు భార్య కానీ ఏదైనా చేస్తే తప్పు కింద ఎంత పెనాల్టీ కట్టాలి అని. ఊర్లో అంతకుముందండి మా చిన్నతనంలో, ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు, నాకు సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు అప్పుడు ఎనభై ఐదు పంతొమ్మిది వందల తొంభై సెవెన్ ఇయర్స్ ఉంటాయి. బందల దొడ్డి అని ఉండేదండి మా ఊర్లో పల్లెటూరులో. ఎవరి పొలాల్లో అన్నా గేదెలు కానీ ఆవులు కానీ, ఆవులను చాలా తక్కువ చూసాను, గేదెలు కానీ పంట పొలం చేతికొచ్చే టయానికి గేదెలను వదిలేసి గేదెలు కనుక వెళ్ళి పొలాల్లో మేస్తే కర్రలతో చుట్టూ కట్టేసి ఉండేదన్నమాట. ఆ బందెల దొడ్లో పెట్టి పెట్టేసేవాళ్ళు తీసుకెళ్ళి రైతులందరూ, మా పొలంలో ఈ గేదెలు వచ్చి పడ్డాయి, మా పొలం అరెకరం పొలం తినేసింది, అందుకని వాటిని తీసుకెళ్ళి బందెల దొడ్లో పెడితే ఊరంతా వచ్చి అక్కడ చూసే చూసేవాళ్ళు అనమాట. ఏది బలానా వాళ్ళ పొలం తినేసిందిరా రాజుగారి పొలం, వాళ్ళ గేదెలు బందెల దొడ్లో ఉన్నాయిరా అని. మా నాన్నగారు ఎన్ని ఎకరాలు ఏవి గేదెలు వచ్చి తిన్నా పాపం మనకి గేదెలు ఉన్నాయి కదా, నోరు లేని జీవాలు వాటిని ఏం చేస్తామని పెట్టేవాళ్ళు కాదు. కానీ నేను అది చూడటానికి వెళ్ళేదాన్ని. అది వింతగా ఉండేది. కర్రలతో మొత్తం నాలుగు వైపులా కట్టేసి ఉండేవండి, దాంట్లో గేదెలని పెట్టుంచేవి, నోరు లేని మూగజీవాలు. అలా నోరు లేని మూగజీవాలు, ఇది బలానవాడి పొలం తినకూడదు, అది బలానవాడి పొలం తినకూడదని తెలివి లేని గేదెలనే బందుల దొడ్లో పెట్టి పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను చూసిన సంఘటన ఇది. నాకు సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు అది ఇంకా నా బ్రెయిన్లో గుర్తుండిపోయింది. ఎవరి పొలమో తెలియని మూగజీవులు వెళ్ళి తింటేనే అంత బంధించారే.
అలాంటిది ఏనుగులు ఎక్కడి నుంచి వచ్చి దాడి చేస్తున్నాయని కరెంట్లు పెడుతున్నారు, పొలాలు పాడు చేస్తాయని, పిట్టలు వస్తాయని చెప్పి పైన తగరాలు లాంటివి ఎర్రాడి చేస్తే అవి దాంట్లో పడిపోయేటట్టు చేస్తున్నారే. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులని చావగొడుతున్న, వృద్ధాప్యంలో ఉన్న కోడళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయి ఉండి మామగారులు అత్తగారిని హింసిస్తుంటే ఇలా రోడ్డు మీద అలా కర్రలతో కట్టి ప్రతి ఊర్లోనూ ఉంచుకోండి, వెంటనే తీసుకెళ్ళి దాంట్లో పడేయండి వీళ్ళని బందుల దొడ్లో. నాకు గనక పవర్స్ ఉంటే నేను అదే పని చేసేదాన్ని. ఇట్లాంటి వాళ్ళందరినీ ఇట్లాంటి బందుల దొడ్లోనే పడేస్తే ప్రజలందరూ ఎళ్ళు చూస్తుంటారు, ఇదే మామగారిని కొట్టింది, లేకపోతే ఈవిడ ఆ కోడల్ని చంపింది, ఈ ముగుడే కడుపుతో ఉన్న భార్యని డెలివరీ పొద్దున అవుతుందనంగా చంపింది. ఇలాంటి వాళ్ళందరూ ప్రజలకు రోజు కనిపిస్తుంటారు. నాలాంటిది పదిసార్లు యూట్యూబ్ ముందు వచ్చి వాగినా, పదిసార్లు ఈనాడులో రాసినా ఏం ఉపయోగం ఉంది చెప్పండి మనుషుల్లో? భయానికంగా కొట్టడమే కాకుండా భయానికంగా ఇద్దరు చెల్లెళ్ళని తీసుకొచ్చి ఆ మామగారు తొంభై ఏళ్ళ అయిన రాముల్ని చిత్తకొట్టారు. నలభై ఎకరాల భూమి సంపాదించడం అంటే ఎంత కష్టం. ముప్పై ఎకరాల పొలం ముగ్గురు కొడుకులకి పంచాడు ఆయన. ఎకరం పాతిక లక్షల రూపాయలు చే వేసుకున్నా కూడా నీ జీవితం వెళ్ళిపోతుంది. గవర్నమెంట్ టీచర్వి నువ్వు, మామగారు అత్తగారు పర్మిషన్ ఇస్తేనే నువ్వు ఆ కొంపలోకి వచ్చావు. నువ్వు అది అర్థం కావట్లే కోడళ్ళకి. అత్త మామ పెళ్లి చూపులకి వెళ్ళి నేను ఎలా చేస్తానో నువ్వు ఆ ఇంట్లోకి వచ్చావు. అమ్మా కుడికాలు లోపలికి పెట్టి రామ్మా అని చెప్పి నిన్ను పిలిస్తే వచ్చావు నువ్వు ఆ ఇంటికి, వాళ్ళకి నచ్చితే వచ్చావు. అలాంటిది మామగారిని నువ్వు బయటికి గెంటేసేసి వంతులు వేసుకుంటున్నారంటే ఏం చెప్పాలి చెప్పండి? కూతుర్లమ్మ మీరు దేనికున్నారో నాకు అర్థం కావట్లే. ఐదుగురు కూతుర్లు, కూతుర్లకి ఆస్తులు ఇచ్చేస్తాడేమో తండ్రి అని చెప్పి అనుకుంటున్నారే. బయట నుంచి వచ్చిన ఆడపిల్ల ఆ కోడల కోడలై ఉండి అది అనుభవిస్తే లేదు, కానీ ఇంట్లో పుట్టిన కూతుర్లు అనుభవించకూడదా ఆస్తులు? నేను అడుగుతున్నాను ఈరోజు ఈరోజు నేను ఆడపిల్లలకి ఆస్తులు ఇవ్వటంలో వ్యతిరేకనే. ఎందుకు అంటే వాళ్ళకి ఆస్తుపాస్తులు ఉంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు చెప్తున్నాను ఈ వీడియో ముఖంగా, కొడుకు ఎలా పుట్టాడో కూతురు అలాగే పుట్టింది. ఎందుకని సమాన హక్కు కోర్టులు కల్పించినా కూడా ఇంకా వ్యత్యాసం చూపిస్తున్నారు? ఇంకా ఆడపిల్లలకు ఆస్తులు ఇవ్వాలంటే ఎందుకు చచ్చిపోతున్నారు? బయట నుంచి వచ్చిన కోడలు సుఖాలు అనుభవించవచ్చు, ఎకరాలు ఎకరాలు పొలాలు తీసుకోవచ్చు, నగలు తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్న ఆస్తులు తీసుకోవచ్చు. అదే కూతుర్లు తీసుకుంటే బాధ ఏంటి? ఆ ఏడుపు ఏంటి? ఏంటో ఇది కలికాలంగా మారిపోయిందండి. మొన్నే నేను ఒకటి సెటిల్మెంట్ చేసినప్పుడు ఒక ఆయనకి అప్పుల పాలైపోయి అన్నయ్య ఇబ్బంది పడుతుంటే చెల్లెలే తన సొంత డబ్బు వేసుకుని ఫస్ట్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసేసి, ఒరే నాయనా నువ్వు ముందు అమ్ముకోరా ఆస్తి, తర్వాత నా వాటా ఇద్దుగానే అని చెప్పింది. కోటి రూపాయలకి అన్నగారు ఆ ఇద్దరు అన్నదమ్ములు అమ్ము అమ్ముకున్నారు.
అమ్ముకున్న తర్వాత ఎవరైతే చెల్లెలు ఉందో పెద్ద చెల్లెలు, ఆ అమ్మాయికి ఆ ఆస్తిలో వాటా ఇవ్వలా, నా దగ్గర లేవు, ఖర్చు అయిపోయినాయి డబ్బులని. సొంత అల్లుడు తన సొంత ఖర్చు పెట్టుకుని కారు పెట్టుకుని వెళ్ళి బావమరిది అప్పుల పాలయ్యాడు, ఇబ్బంది పడుతున్నాడు, కుటుంబం రోడ్డు మీద పడిపోతుందని ఆడపిల్ల ఏదైతే సంతకం పెట్టాలో ఆ టయానికి నేను అందుబాటులో లేకపోయినా పెట్టలేకపోయినా ఇబ్బంది పడతానని అతనికి వెళ్ళిపోయి సంతకం పెట్టేసి వస్తే కోటి రూపాయలు డబ్బులు వచ్చినప్పుడు యాభై లక్షల రూపాయలు తన వాటాకి డబ్బులు తీసుకుని, అన్నయ్య చెల్లెలు డబ్బులు అడిగిరే అన్నయ్య పొలం అమ్మాయి వాళ్ళు అడగను కూడా అడగల, నాలాంటి వాళ్ళు ఏది డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కదా ఇవ్వలేదు ఏంటి అని అడిగితే, నాలాంటి వాళ్ళు కాదు నేనే అడిగితే ఎక్కడున్నాయి ఖర్చు అయిపోయినాయి, నేను అన్ని అప్పులు చేసుకున్నాను. మీ అప్పులతో ఆడపిల్లలకి ఏంటి సంబంధం? మీరు పోగొట్టుకున్న దానికి ఆడపిల్లలకి ఏంటి సంబంధం? మీరు నాశనం అయిపోయిన దానికి ఆడపిల్లలకి ఏంటి సంబంధం? ఈ ఐదుగురు ఆడపిల్లలకి ఎక్కడన్నా ఆస్తి ఇచ్చేస్తాడేమో అని భయంతో చావగొట్టేస్తున్నారు. అక్కడేమో మగపిల్లలు ఉండి పుట్టింటికి పోయి ఆడపిల్లల ఇళ్ళ దగ్గర ఉంటే పరువులు పోతాయి, నా కొడుకులు మంచివాడు కదని అల్లుడి దగ్గర ఎక్కడ చెప్పుకోవాల్సి వస్తుందని వృద్ధాప్యంలో తల్లిదండ్రులు పడుతున్న బాధ ఎంత అంత కాదు. ఎలా వీళ్ళు బతికేది ఎలాగా? నిన్న కూడా మనం ఒక న్యూస్ చూసాం. తండ్రి అన్ని ఆస్తులు కొడుకు ఇచ్చేసిన తర్వాత కూతుర్లు ఇద్దరికి ఇంట్లో వాటా ఇచ్చట, చెరో పోర్షన్ ఇచ్చట కూతుర్లకి. ఆయన ఇష్టం అండి, ఆయన ఇష్టం వచ్చింది ఇచ్చుకుంటాడు. వీళ్ళకేంటి మధ్యలో తండ్రి చచ్చిపోయాడు రా అన్నయ్య, తమ్ముడు రారా అని చెప్పి అక్క చెల్లెలు ఇద్దరు ఫోన్ చేసినా నేను రాను, మీకు ఆస్తి ఇచ్చాడు కదా మీరే చూసుకోండి ఆ శవాన్ని అన్నాడు. హైదరాబాద్లో కూర్చున్నాడు, రాలేదు. చిన్న కూతురు నిన్న తండ్రికి అంత్యక్రియలు చేసింది. పేపర్లోనూ టీవీలో పొద్దున్నే. ఎంత దుర్మార్గుడు, తండ్రి అంత్యక్రియలు కూడా రాలేదు. చచ్చిపోతున్నారు ఆస్తుల కోసం అండి నిజంగా ఎంత దరిద్రంగా. ఆడపిల్లలకి ఇస్తే ఏంటి మీకు బాధ? ఆడపిల్లకి ఇస్తామని అంత్యక్రియలకి రాడు, ఆడపిల్లకి ఇస్తున్నారని చెప్పి చెల్లెళ్ళని వేసుకొచ్చి కారాలు కేజీ కారం మొహం మీద కొట్టి కర్రలతో దాడి చేసి బూతులు మాట్లాడి తొంభై ఏళ్ల రాముల్ని చితక్కొట్టింది కోడలు. ఎక్కడికి పోతున్నాం మనం? ఏంటి ఆడపిల్లలంటే అంత చిన్న చూపు ఏంటి? మొన్న ఇక్కడ జబర్దస్త్లో ఒక ఆయన కమెడియన్ చెప్తున్నారు, నేనైతే ఆడపిల్లలే కావాలని కోరుకున్నానండి, మా నాన్నని మా ఇంట్లో భార్య కానీ మా తమ్ముడు భార్య కానీ చూడనివ్వలేదు, మా చెల్లెలే చూసింది, అందుకే నేను కూడా నాకు కూడా కూతురు కావాలనుకున్నాను. సిగ్గుండద్దు? ఆస్తులు పంచుకునేది మీరు, వారసత్వం పంచుకునేది మీరు, ఇంటి పేరు పంచుకునేది మీరు. కానీ చెల్లెలు వచ్చి చూసిందంటే మరి ఆ బావగారు చూడబట్టే కదా నేను చెల్లెలు చూడగలిగింది. మీ నాన్న నువ్వెందుకు చూస్తావు, నీ అన్నదమ్ములు బతికుండగా అని అడిగితే తలక ఎక్కడ పెట్టుకుంటారు మీరు? గొప్పగా చెప్పుకుంటున్నారు మీరు. ఆడపిల్లలు ఇంటికి వచ్చి ఆడవాలి, ఆడపిల్లలు ఇంటికి వస్తే శుభం అంటే మంచిగా ఉండాలి, ఆడపిల్లలకి ఆస్తులు ఇవ్వాలంటే తల్లిదండ్రులను చావగొడుతున్నారు. నేను ఇదేం ఉద్రేకంగా మాట్లాడట్లేదండి, సమాజం మారిపోతుంది. ఆడపిల్లల్ని పుట్టుతోంది అంటే చంపేస్తున్నారు, ఆడపిల్ల ఇంకో ఆడపిల్లని కన్నారంటే చంపేస్తున్నారు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఎక్కడ పోషిస్తామని చంపేస్తున్నారు, అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఇది మళ్ళీ ఆడపిల్ల కంటుందేమో అని చెప్పి చంపేస్తున్నారు.
అత్తగారింటికి వెళ్ళిన తర్వాత వచ్చిన కోడలు ఈ ఆస్తి తీసుకెళ్ళి ఆడపిల్లలకి ఎక్కడ ఇస్తారు అని చెప్పి చంపేస్తున్నారు తల్లిదండ్రుల్ని. ఏ ఎక్కడికి పోతుందండి ఈ శారద అనే గవర్నమెంట్ టీచర్కి అర్జెంటుగా ఉద్యోగంలోంచి తీసేసి జైలు శిక్ష వేస్తే కానీ బుద్ధి రాదండి. ఒక్క కోడల్ని తీసుకెళ్ళి మామగారు అత్తగారిని కొట్టిన వాళ్ళని జైల్లో పెట్టి కోర్టు కల్పించుకుని జైలు శిక్ష వేస్తే కానీ ఇట్లాంటి ఆడవాళ్ళకి బుద్ధి రాదు. అప్పుడు నోరు మూసి కూర్చునేవాళ్ళు. తక్కిన కోడళ్ళు కూడా కూర్చుంటారు మూసుకుని. ఒక్క ఆవిడ్ని కనుక తీసుకెళ్ళి ఒక ఆరు నెలలు పోలీస్ స్టేషన్లో తీహార్ జైల్లో వేయాలి ఇట్లాంటి దుర్మార్గుల్ని తీసుకెళ్ళి. ఏం నేర్పిస్తావు నువ్వు ఇంకా స్కూళ్ళల్లో పాఠాలు పిల్లలకి? బుద్ధి లేని దానివి. నేను ప్రతి పెట్టే ప్రతి వీడియో అండి ఎవరి గురించి అయితే నేను చేస్తానో ఖచ్చితంగా వాళ్ళకి వెళ్ళి వాళ్ళే కామెంట్ పెడతారు నాకు. ఈ వీడియో కూడా అదే శారద దగ్గరికి వెళ్తుంది తెలుసా. నేను పెట్టే ప్రతి వీడియో ఎవరి గురించి అయితే చేస్తానో ఖచ్చితంగా వాళ్ళకే వెళ్తుంది ఇది. ఆవిడెవరో నాకు తెలియదు, నేను ఒక జిల్లా ఆవిడొక జిల్లా, అయితే మాత్రం ఏంటి, నేనేమి సమాజంలో లేనిది ఆవిడ చెయ్యింది నేను చెప్పట్లేదు, అన్ని రికార్డ్స్ ఉన్నాయి. అంత ధైర్యంగా నేను ఛానల్లో రన్ చేస్తున్నాను, ఛానల్లో చెప్తున్నాను అంటే సమాజంలో మార్పు రాని వాళ్ళందరినీ ఏం చేయాలి? మార్చాలి మనం. బందీల దొడ్లో వేయాలి ఇలాంటి వాళ్ళని. మీకు కూడా బందీల దొడ్డు అనేది తెలుసా? ఎప్పుడైనా చూసారా? చూస్తే నోరు లేని పశువుల్ని ఎలా బంధించారో, పొలాల్లో మేత తినేస్తున్నాయని మామగారిని అత్తగారిని అలా ఇబ్బంది పెట్టేవాళ్ళని కానీ, కోడళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళని కానీ అలా బందెల దొడ్లో ప్రతి ఊర్లోనూ ఒకటి పెట్టండి గవర్నమెంట్ తరఫున, దాంట్లో పడేయండి వీళ్ళని. క్వారంటైన్ పెట్టలేదా మనం కరోనా వచ్చినప్పుడు? తీసిపోయి అందరిని ఒక చోట వేయలేదా మనం? ప్రభుత్వ బంగ్లాలు బోర్డు ఉన్నాయి. ఈ పార్టీ వస్తే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన క్వార్టర్స్ ఆ పార్టీ వాడుకోదు, ఆ పార్టీ ఇచ్చినవి ఈ పార్టీ వాడుకోదు. అట్లాంటిది ఊరు చివర నీళ్లు తిండి దొరకని చోట ఇట్లాంటి కోడల్ని, ఇలా కోడల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళని కానీ, కొడుకులు భార్యలను ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళందరినీ అక్కడ వేయాలండి. వేసి తాళాలు వేసుకొచ్చేసేయాలి మనం. నాకు అప్పచెప్పండి లత, అలాంటి బాధ్యతలు నేను చేసి పెడతాను. జోక్ కాదండి, చాలా సీరియస్గా అన్నాను. తొంభై ఏళ్ళు అయినా ఒక ఆడ మనిషి మాట్లాడితేనే ఇది రోజుల్లో బయటకు వచ్చి ఒప్పుకోలేని పెద్దవాళ్ళు, ఆడవాళ్ళ పెత్తనాలు సహించలేని తరంలో పుట్టిన వాళ్ళు, ఆరు అడుగులు ఆరు ఆరు గుమ్మాల అవతల ఉండి ఆడవాళ్ళు మగవాళ్ళతో మాట్లాడేవాళ్ళు, మగవాళ్ళు రోడ్డు మీద నడిచి వెళ్తుంటే పక్కకు తప్పుకుని నుంచునే ఆడవాళ్ళు ఉన్న మన భారతదేశంలో మామగారిని చిత్తకొట్టే స్టేజ్కి ఆడవాళ్ళు బడి తెగించేసి వచ్చేస్తున్నారు అంటే ఎంత తక్కువ. ఇదివరకు రోజుల్లో ఆడవాళ్ళు అణిగిమణిగి ఉన్నారని పెద్ద మహిళా మండలి అందరూ బయటకు వచ్చేస్తారు. అణిగిమణిగి ఉండటం కాదు, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు కాబట్టే సంసారాలు బాగున్నాయి, కాపురాలు బాగున్నాయి, పద్ధతులు బాగున్నాయి, విధానాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఇప్పుడు మనకు అన్నీ వచ్చేసరికి మనం ఏం చేస్తున్నామో, మనం ఎలా ప్రవర్తిస్తున్నామో అంతా మునిగిపోయిన తర్వాత కానీ మనకు అర్థం కావట్లేదు. అవునా కదా? చెప్పండి మీరే. ఖచ్చితంగా బందుల దొడ్డి గురించి కామెంట్ పెట్టి ఇట్లాంటి వాళ్ళని అక్కడ వేయాలో లేదో ఆలోచించండి. ఓకేనా?